నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సినీ నటుడు Rajendra Prasad గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఈయన ఇటీవల ఒక ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగింది. స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే ఎవరైతే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీఆర్ గారి గురించి ఆయన మాట్లాడుతూ ఆయనకు ఒక దరిద్రం పట్టి ఆయన మాకు దూరం అయిపోయాడని చెప్పేసి ఆయన భావోద్వేగానికి గురవడం జరిగింది. అలాగే ఆమె పేరు ఎత్తకుండానే సినీ నటుడు Rajendra Prasad గారు ఒక పాడ్కాస్ట్ లో సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో దేవుడు లాంటి ఎన్టీఆర్ కు ఒక దరిద్రం పట్టిందని చెప్పేసి, ఆ దరిద్రం వచ్చిన తర్వాతే ఆయన జీవితం అంతా మారిపోయింది. ప్లాన్ చేసుకుని మరి ఎన్టీఆర్ జీవితంలోకి దూరింది. ఆవిడ నుంచి టీడీపీకి చంద్రబాబు విముక్తి కలిగించారు. ఆమె మీద నాకు ఇప్పటికీ గౌరవం లేదు, ఉండవలసిన అవసరం కూడా లేదు అని చెప్పి Rajendra Prasad గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ అంటే మాకు కూడా దేవుడు అని చెప్పేసి ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత మేము మరియు పిల్లలంతా షాక్ అయిపోయామని చెప్పేసి ఆమె ఒక ప్లాన్ ప్రకారం మాత్రమే పెద్ద ఆయన జీవితంలోకి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయానికి సంబంధించి పెద్ద ఆయనతో నేను మాట్లాడడం జరిగింది. ఇది నా యొక్క అభిప్రాయం అని చెప్పేసి, అలాగే అక్కడ జరిగిన సంభాషణ ఏదైతే ఉందో ఇప్పుడు చెప్పవలసిన అవసరం లేదు, అది నాకు ఆయన మధ్య మాత్రమే ఉందని చెప్పేసి, అలాగే మేము వెళ్ళినప్పుడు కూడా సరిగా పట్టించుకోలేదని చెప్పేసి, అలాగే మేము ఎన్టీఆర్ గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నామని చెప్పేసి, మేము వెళ్ళినప్పుడు కూడా ఆయన సరిగా పలకరించకపోవడంతో మాకు అర్థమవుతూ ఉంది. ఆయన పలకరించకపోయినా సరే ముందు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉండేవాడు అని చెప్పేసి మాకు అర్థమయ్యింది. ఆ దరిద్రం పట్టడంతోనే ఎన్టీఆర్ గారి జీవితం మారిపోయి ఆయన మాకు దూరం అయిపోయాడని చెప్పేసి ఆయన అయితే తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. మరి దీనిపైన ఆమె ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.